స్వేచ్ఛ టీవీ ప్రేక్షకులకు నమస్కారం. ఈ శనివారం ఐద్వా అదాలత్ ఐలమ్మ ట్రస్ట్లో ఓ ఆడపడుచు తపన అనే అంశం మీ ముందుకు తీసుకొస్తున్నాను. రాజ్యలక్ష్మికి సుమారు యాభై మూడేళ్లుంటాయి. భర్త ఓ ప్రైవేట్ సంస్థలో ఉద్యోగి. వీరికి ఒక అమ్మాయి, అబ్బాయి. అబ్బాయి రవి, అమ్మాయి రమ్య. అబ్బాయి రవి సాఫ్ట్వేర్ కంపెనీలో ఉద్యోగం చేస్తున్నాడు. తాను మాలతి అనే అమ్మాయిని ప్రేమించి పెళ్లి చేసుకుని ఇంటికి తీసుకుని వచ్చాడు. రమ్య అతని చెల్లెలు. మాలతి ఓ సామాజిక వర్గానికి సంబంధించిన అమ్మాయి. అయినా మాలతి అందరితోటి బాగా కలిసిపోతుంది. రమ్య, మాలతి మంచి స్నేహితులయ్యారు. పెళ్లి అయిన మూడేళ్ల తరువాత మాలతీకి రవికి మధ్య గొడవలు మొదలయ్యాయి. ఈ గొడవలన్నీ కూడా రమ్య వలన మొదలయ్యాయని మనకి తెలుస్తుంది. రమ్యకు కూడా పెళ్ళైంది. ఈ పెళ్లి జరిగిన ఏడాది వరకు అందరూ బాగానే ఉన్నా రమ్య వలన మాలతి, రవి ఇద్దరూ విడిపోయే స్థితికి వచ్చారు. ఎందుకు విడిపోవాలనుకుంటున్నారో రవి, మాలతి ఇద్దరూ ఎవరికీ చెప్పటం లేదు. రమ్య రవికి పూర్తిగా సపోర్ట్ చేస్తుంది. అతనేమంటాడంటే, నా చెల్లి చెప్పింది వేదం, తను మాలతీని వదిలేయమని చెప్తుంది, అందుకే నేను విడాకులు తీసుకోవాలనుకుంటున్నాను అని అంటాడు. ఎంతగా నచ్చజెప్పడానికి ప్రయత్నించినా ప్రయోజనం లేకపోయింది. అందుకే మీ దగ్గరకు వచ్చాను, మీరే ఎలాగైనా వాళ్లతో మాట్లాడి పరిష్కరించండి అని రవి తల్లి రాజ్యలక్ష్మి ఒకరోజు ఐద్వా అదాలత్ ఐలమ్మ ట్రస్ట్ వద్దకు వచ్చింది. ఐద్వా అదాలత్ సభ్యులు అంతా విని రమ్య, రవి, మాలతీలను పిలిపించారు. మొదట రవితో మాట్లాడితే, నాకు ఈ మధ్యకాలంలో మాలతి నచ్చడం లేదు, నేను చెప్పింది ఏదీ వినడం లేదు, ఆమెకు నచ్చినట్లు ఉంటుంది, ఇంట్లో వాళ్ళు కూడా పట్టించుకోవడం లేదు, ఇంకా నేనెందుకు ఆమెతో ఉండాలి, మా అమ్మ నన్ను ఇక్కడి వరకు ఎందుకు తీసుకొచ్చిందో అర్థం కావడం లేదు, అలాగే మా చెల్లికి నేను మాలతి కలిసి ఉండటం ఇష్టం లేదు, ఆమెకు ఇష్టం లేని పని ఏదీ నేను చెయ్యను, అందుకే విడాకులు ఇవ్వాలనుకుంటున్నాను అని అన్నాడు. మరి ఈ విషయం మాలతీకి చెప్పారా? ఐద్వా అదాలత్ అడిగింది. దానికి ఆమె ఏం చెప్తుంది, కొద్దిగా టైం కావాలని అంటుంది అన్నాడు. అతన్ని బయట కూర్చోబెట్టి ఐద్వా అదాలత్ సభ్యులు రమ్యను పిలిపించారు.
మీకు మాలతి అంటే ఎందుకు ఇష్టం లేదు? అసలు ఏం జరిగింది? మీ అన్నా వదినలు ఎందుకు విడిపోవాలని కోరుకుంటున్నారు అని అడిగారు. ఏమీ లేదు మేడం, మా అన్నయ్య మా వదిన మాలతిని చాలా ఇబ్బంది పెడుతున్నాడు. ఆయన ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు. కానీ ఆరు నెలలు మాత్రమే మా వదినతో ప్రేమగా ఉన్నాడు. తర్వాత నుండి అనుమానిస్తున్నాడు. కొట్టడం, వేరే వాళ్లతో సంబంధాలు అంటకట్టడం చేస్తున్నాడు. ఈ మధ్యకాలంలో అయితే అసలు ఆమెను ఓ మనిషిగానే చూడడం లేదు. మానసికంగా హింసిస్తున్నాడు ప్రతిరోజు. ఇంట్లో ఎవరికీ ఈ విషయం తెలియదు. నేను వదిన స్నేహితులం కాబట్టి వదిన ఎవరికీ చెప్పలేదు. ఇదంతా మౌనంగా ఎందుకు భరిస్తుందో నాకు అర్థం కావడం లేదు. నేను మొదట వదినకే చెప్పాను, రవిని వదిలేసి వెళ్ళిపో అని. నీ జీవితం నీకు నచ్చినట్లుగా ఉండు అన్నాను. కానీ ఆమె వినిపించుకోవడం లేదు. ఈ విషయంలో నాకు వదినకు బాగా గొడవ జరుగుతుంది. నాకు మా వదిన అంటే చాలా ఇష్టం. నన్ను మా అమ్మను బాగా చూసుకుంటుంది. అన్నయ్య మా అమ్మను పట్టించుకోడు. అలాంటి ఆమె ఇలా బాధపడుతుంటే చూడలేకపోతున్నాను. నీ పద్ధతి మార్చుకో అని మా అన్నయ్యకు ఎంత చెప్పినా వినటం లేదు. అందుకే విడాకులు తీసుకుంటే తనైనా సంతోషంగా ఉంటుంది అని నా ఆలోచన అన్నది అదాలత్ సభ్యులతోటి. ఇదే విషయం గురించి అదాలత్ సభ్యులు మాలతీని కూడా పిలిపించారు. ఆమె ఏమన్నది అనంటే, ప్రేమించి పెళ్లి చేసుకున్నాను. నాకు ఇద్దరు చెల్లెళ్ళు ఉన్నారు. పెండ్లి విషయంలో నేను పొరపాటు చేశాను. ఇంట్లో వాళ్ళను ఒప్పించి చేసుకుంటే బాగుండేది. ఇప్పుడు రవి నన్ను ఇబ్బంది పెడుతున్నాడని ఎక్కడికి వెళ్ళాలి? అలా వెళితే నన్ను అర్థం చేసుకునేవాళ్ళు ఎవరుంటారు? మా ఇంట్లోనూ ఉండరు. రవికి వేరే ఆడవాళ్లతో సంబంధం ఉంది. కానీ నేను ఎవరితోనూ చెప్పుకోలేను. నేనే ఎవరితోనో సంబంధం పెట్టుకున్నానని ప్రచారం చేస్తున్నాడు. మానసికంగా హింసిస్తున్నాడు. నా జీతం మొత్తం అతనికే ఇవ్వాలి. ఇంట్లో ఎలాంటి బాధ్యతలు తీసుకోడు. అన్నీ నేనే చూసుకోవాలి. ఇలాంటి వ్యక్తితో జీవించడం కష్టం. చనిపోవడానికి కూడా ప్రయత్నించాను. అప్పుడు రమ్యే నాకు ధైర్యం చెప్పింది. కానీ రవి అంటే నాకు చాలా ఇష్టం. అతను లేకుండా నేను ఉండలేను. కొన్నిసార్లు రమ్య చెప్పిందే సరైనది అనిపిస్తుంది. ఇప్పుడేం చెయ్యాలో నాకు అర్థం కావడం లేదు. నేను విడాకులు తీసుకుంటే నా చెల్లెళ్లకు పెండ్లి జరగడం కష్టం. అందుకే ధైర్యం చేయలేక రవి పెట్టే బాధలను మౌనంగా భరిస్తున్నాను అంది. ఐద్వా అదాలత్ మళ్ళీ రవిని పిలిపించింది. మాలతి అంటే నచ్చడం లేదు. అందుకే వేరే వాళ్లతో సంబంధం పెట్టుకున్నాను. నేను మగాడిని, నా ఇష్టం వచ్చినట్లు నేను ఉండొచ్చు. ఆమెకు నచ్చకపోతే వదిలేసి వెళ్ళమనండి, లేదంటే సైలెంట్గా ఉండమనండి. దాంతో రవి తల్లి రాజ్యలక్ష్మికి బాగా కోపం వచ్చింది. ఒరేయ్ వెధవా, నీ గురించి తెలిసి కూడా నిన్ను వెనకేసుకుని వచ్చాను. నేను చేసింది తప్పు.
కాబట్టి ఇప్పుడు చెప్తున్నాను, నువ్వు ఇంట్లో ఉండాల్సిన అవసరం లేదు. మాకు రమ్య ఎంతో మాలతి కూడా అంతే. ఆమె మాతోనే ఉంటుంది. నువ్వే ఇంట్లో నుండి వెళ్ళిపో. ఇక్కడికి తీసుకొస్తే నీలో మార్పు వస్తుంది అనుకున్నాం. ఎవరు చెప్పినా వాడు వినే స్థితిలో లేడు. మాలతీకి ఇష్టమైతే మాతో ఉండవచ్చు, లేదంటే తనకు నచ్చిన చోట ఉండవచ్చు. మేము మాలతీకే సపోర్ట్ చేస్తాం అని రాజ్యలక్ష్మి, రమ్య ఇద్దరూ ఆమెకే మద్దతు ఇచ్చారు. రవి, నీకు మంచి కుటుంబం ఉంది అని ఐద్వా అదాలత్ సభ్యులు చెప్పారు. మాలతి కూడా చాలా మంచి అమ్మాయి. నువ్వు ఎన్ని తప్పులు చేసినా నిన్ను వదిలి ఉండలేనంటుంది. నీ పద్ధతి మార్చుకుంటే నీకే మంచిది. మీ జీవితాన్ని మీరే నాశనం చేసుకుంటున్నారు. మీరు సంబంధం పెట్టుకున్న వాళ్ళు మీకు కష్టం వచ్చినప్పుడు తోడు ఉండరు. కుటుంబ సభ్యులే మీకు అండగా నిలబడేది. బాగా ఆలోచించుకొని నిర్ణయించుకోండి అని చెప్పారు. రమ్య, మీరు మీ వదిన కోసం చాలా చేస్తున్నారు. మీలాంటి ఆడపడుచులు ఉంటే ప్రతి ఇల్లు సంతోషంగా ఉంటుంది. అలాగే మాలతి, మీరు విడాకులు తీసుకుంటే మీ చెల్లెళ్ల భవిష్యత్తు ఏమవుతుందో అని ఆలోచిస్తున్నారు. అలాంటి భయాలేమీ పెట్టుకోకండి. రవిలో మార్పు వస్తే కలిసి ఉండొచ్చు, లేదంటే మీ జీవితం మీరు చూసుకుంటే మంచిది. మీకు మంచి అత్త, ఆడపడుచు దొరికారు. కాబట్టి కొన్ని రోజులు ఓపిక పట్టి అప్పుడు నిర్ణయం తీసుకోండి అని ముగ్గురిని పంపించారు. ఆ ఐద్వా అదాలత్ దగ్గరికి వచ్చిన ఈ నిజమైన కథకి మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియచేయండి. వచ్చే వారం మరొక అంశంతో మీ ముందుకు. నమస్తే.